Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము vedalalo kreesthu ఉన్నారా, అలాగే వేదాలలో ఉన్న విషయాలను ఉదహరిస్తూ మనము సువార్త మరి చెప్పటం కరెక్టా రాంగా అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక ప్రియులారా, మనం కనుక విషయాల్లోనికి వెళ్తే ఎప్పటి నుంచో కూడా ఈ విషయము క్రైస్తవ్యంలో డిబేటబుల్ పాయింట్గా ఉంది. అయితే క్రైస్తవ్యంలోనే చాలామంది వేదాలలో యేసు ఉన్నారని, లేకపోతే వేదాలలో ఉన్న విషయాలను ఉపయోగించి మనము సువార్త చెప్పినట్లయితే ఇంకా అన్యజనులకు దగ్గర కావచ్చని, యేసును వారికి ప్రత్యక్షంగా చూపించవచ్చని నమ్మి ఆ పందాలో సువార్త చేస్తున్న దైవజనులు అనేక మంది కనిపిస్తారు. ఇంకొంతమంది దైవజనులు వేదాలను ఎత్తాల్సిన అవసరం మనకే ఉందండి, దేవుడు మనకి 66 పుస్తకాలు ఇచ్చాడు కదా, ఇందులో ఉన్న విషయాలు మరి మనం చెప్పితే చాలు కదా, సత్యాన్ని రుజువు చేయటానికి అసత్యం వైపు మనం ఎందుకు వెళ్ళాలి అని ఆ విషయాలు వారు ప్రస్తావిస్తూ వాదించేవారు కూడా మనకు కనిపిస్తారు. అయితే ప్రియులారా, మొదటి సెట్ ఆఫ్ పీపుల్లో వేదాలను ఉపయోగించి వేదాలలో ఉన్న పోలికలను ఉపయోగించి సువార్త చెప్పేవారిని కనుక మనం గమనించినట్లయితే, ఇప్పుడు మనకు తెలిసిన ఈ తరంలో మనకి కనిపిస్తున్న వ్యక్తి అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు హైందవ క్రైస్తవం అనే పుస్తకాన్ని కూడా రాశారు. అందులో మరి వేదాలలో ఉన్న మరి దేవుడు యేసే అని మరి కొన్ని పోలికలు, యేసును పోలిన కొన్ని పోలికలు ఉన్నాయని కూడా ఆయన పుస్తకంలో తెలియజేయటం జరిగింది. ఇప్పుడు రంజిత్ ఓఫీర్ గారు రాసిన పుస్తకాలు నేను కూడా ఒక 3-4 పుస్తకాలు చదివాను. అందులో చాలా మంచి జ్ఞానం ఉంది, చక్కటి మర్మాన్ని దైవజనులు మరి చెప్పడం జరిగింది. అలాగే ఈ తరంలో అద్దంకి రంజిత్ ఓఫీర్ గారితో పాటు షాలేము రాజు గారు, అలాగే దైవజనులు కిరణ్ పాల్ గారు, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్టయితే విశ్రాంత్ క్రిస్టియన్ గారు, విసిఎం మినిస్ట్రీస్ విశ్రాంత్ క్రిస్టియన్ గారు కూడా మరి ఈ రకమైన పందాను ఉపయోగిస్తున్నట్టుగా మనం చూస్తే, గడిచిన కాలంలో పరవస్తు సూర్యనారాయణ గారు వంటి వారు ఇటువంటి ఉదాహరణలు ఇస్తూ సువార్త చేసిన ఆడియో క్లిప్పింగ్స్ మనకి నెట్లో కనిపిస్తూ ఉంటాయి. అయితే ప్రియులారా, చాలామంది వ్యతిరేకించే వారిగా ఉన్నారు. ముఖ్యంగా హైందవ స్వామీజీలు చిన్నజీయర్ గారు లాంటి వారు కూడా ఏం చెప్తా ఉన్నారంటే, మా పుస్తకాల జోలు మీకు ఎందుకండి, మీ దాంట్లో ఉన్నదేదో మీరు చెప్పుకోండి అని వ్యతిరేక స్వరాన్ని మరి వారు కూడా వినిపిస్తున్న దాఖలాలు మనకు కనిపిస్తున్నాయి. అయితే vedalalo kreesthu ఉన్నారా లేదా అనేది తర్వాత తెలుసుకున్నాం. మొదటిగా అసలు వేదాలను ఉపయోగించి మనము సువార్త చెప్పవచ్చా, అది రైటా కాదా అనేది మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రియులారా, మనం సువార్త ఏ రకంగా చెప్పాలి, మరి బైబిల్లో ఉన్న ఎవరిని ఆదర్శంగా తీసుకొని చెప్పాలంటే, పౌలు ఒక మాదిరి పురుషుడుగా సువార్త ప్రకటన విషయంలో మనకి కనిపిస్తారు. సుమారుగా 14 పత్రికలు ఆయన రాయటం జరిగింది. మరి అట్లాగే చాలా జ్ఞానయుక్తమైన విషయాలను అపోస్తులైన పౌలు పంచుకున్నారు. అయితే ఆయన సువార్త ఏ రకంగా చేశారు? అనేక సంఘాలను ఆయన నిర్మించారు. ఆయన సువార్త పందాను కనుక మనం చూసినట్లయితే, సువార్త శైలిని కనుక మనం గమనించినట్లయితే ఆ రకంగా మనం చేయొచ్చు అన్న ఒక అభిప్రాయానికి రావచ్చు. ఇప్పుడు మనం మొదటిగా పౌలు ఏ పందాన్ని వెతుక్కున్నారు, అనుసరించారు అనేది చూద్దాం. మొదటిగా బైబిల్ గ్రంథంలో నుండి మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 20 నుంచి 22 వచనాలు చదువుతున్నాను. మొదటి కొరింథీ 9వ అధ్యాయం 20 నుంచి 22 వచనాలు. యూదులను సంపాదించుకొనుటకు యూదునకు యూదుని వలె ఉంటిని, ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని సంపాదించుకొనుటకు నేను ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను కాకపోయినను ధర్మశాస్త్రమునకు లోబడిన వాని వలె ఉంటిని. దేవుని విషయమై ధర్మశాస్త్రము లేనివాడను కాను గాని క్రీస్తు విషయమై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడను అయినను ధర్మశాస్త్రము లేని వారిని సంపాదించుకొనుటకు ధర్మశాస్త్రము లేని వారికి ధర్మశాస్త్రము లేని వాని వలె ఉంటిని. బలహీనులను సంపాదించుకొనుటకు బలహీనులకు బలహీనుడనైతిని. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలెనని అందరికీ అన్ని విధముల వాడనై ఉన్నాను. ఇక్కడ పౌలు గారు ఏ రకంగా సువార్త ప్రకటించారంట? యూదులకు దగ్గర యూదుని వలె ఆయన ఉన్నాడట. అలాగే ధర్మశాస్త్రము నమ్మిన వారి దగ్గర అయితే ధర్మశాస్త్రము మరి తన మీద ప్రభుత్వము చేయదని పౌలు నమ్మినప్పటికీ కూడా వారి దగ్గర ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించిన వారి వలె నడుచుకున్నాడట. అలాగే బలహీనుల దగ్గర బలహీనుడి వలె ఉన్నాడట, యూదుల దగ్గర యూదుల వలె ఉన్నాడట. అయితే ప్రియులారా, ఎందుకయ్యా పౌలు గారు ఇన్ని తిప్పలు మీరు పడతా ఉన్నారు? ఆ యూదుల గొడవ మీకెందుకు? యూదులు వదిలేసి మీరు క్రైస్తవ్యంలోకి వచ్చేసారు కదా. అయితే యూదుల మత గ్రంథాలు ఏమిటి? అవన్నీ కూడా యేసు వైపే చూపిస్తున్నాయి. యేసే సత్యదేవుడనే దేవదర్శనము మీకు కలిగింది కదా, ఈ తిప్పలన్నీ ఎందుకు, మళ్ళీ ఆ పాత గొడవ ఎందుకంటే ఆయన చెప్తా ఉన్నాడు, యూదుల దగ్గర యూదుల వలె, బలహీనుల దగ్గర బలహీనుడి వలె ఇట్లా నేను ఎందుకుంటా ఉన్నాను అంటే, ఏమి చేసైనా సరే ఎలాగైనా సరే ఒక మనుష్యుని సంపాదించుకొనవలెనని ఆయన రాశాడు. ఏ విధము చేతనైనను కొందరిని రక్షింపవలనని, ఏ కార్డు ఉపయోగించైనా సరే ఒకరిని రక్షించాలనేదే నా గోల్ అని పౌలు గారు ఇక్కడ చెప్తా ఉన్నారు. అయితే గమనించండి, పౌలు గారు సువార్త చెప్పడానికి కులాన్ని వాడుకున్నారు, మతాన్ని వాడుకున్నారు, జాతిని వాడుకున్నారు. అలాగే ఆయన రోమా పౌరుడు, పౌరసత్వం ఆయనకుంది, మీకు తెలుసు. రోమా పౌరసత్వము ఆయనకున్నదనే కార్డును కూడా ఆయన వాడుకుని మరి సువార్త ప్రకటించినట్టుగా మనం చూస్తాము. అయితే పౌలు గారు యూదుల దగ్గర యూదుల వలె ప్రవర్తించాడు. ఆ యూదులలో ఉన్న పరిసయ్యుల దగ్గర మరి పరిసయ్యుల వలె ఆయన ప్రవర్తించాడు. అన్యజనుల దగ్గర అన్యజనుడిగా ప్రవర్తించాడు. అయితే కులమైతేనేంటి, మతమైతేనేంటి, ప్రాంతం అయితేనేంటి, ఆఖరికి రోమా పౌరసత్వము తనకున్న ఆ పాయింట్ను కూడా ఆయన ఉపయోగించుకుని ప్రతి కార్డును ఆయన ఉపయోగించుకుని సువార్త చెప్పిన విధానము ఇక్కడ మనకి కనిపిస్తుంది. కాబట్టి పౌలు గారు ఈ రకమైన చేసిన విధానము రైటా రాంగా అంటే ఖచ్చితంగా రైటే. ఎందుకంటే ఎండేటట గోల్ ఏంటంట, ఖచ్చితంగా ఎట్లాగైనా సరే ఒక వ్యక్తిని రక్షించాలి, దానికి నేను ఎట్లాగైనా మారటానికి సిద్ధము అన్న తాత్పర్యాన్ని పౌలు గారు ఇక్కడ మరి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే సువార్త ప్రకటించే వారిలో కొంతమంది వేదాలలోని కొన్ని విషయాలను ఎత్తి చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్గా కొంతమంది అన్యజనుల దగ్గరికి వెళ్ళి బైబిల్లో ఇది ఉంది అని చెప్పినట్లయితే వారు ఏం చెబుతారు? ఆ బైబిల్ గీబుల్ అవన్నీ మాకు తెలియదండి, అందులో ఏముందో మాకు తెలియదండి. ఒకవేళ ఉన్నదని మనం అర్థమయ్యేటట్టు చెప్పినా ఇందులో ఉన్న భాష వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, వాళ్ళ బుర్రకి ఎక్కకపోవచ్చు. కాబట్టి మన వాళ్ళలో కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు నేనున్నాను, నాలాంటి వాడికి ఇటు వేదాలను ఉదహరించి మరి సువార్త చెప్పి వేదాలను నేర్చుకునే అంత జ్ఞానము లేకపోతే అంత ఆలోచన శక్తి నాకైతే లేవు. అయితే కొంతమంది ఆ రకమైన పరిచర్య చేస్తూ ఉన్నారు, అదైతే తప్పు కాదు. ఎందుకంటే పౌలు వలె ఏం చేసైనా ఒక మనుష్యుని సంపాదించుకోవాలన్న తాత్పర్యము వారికి కూడా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. మనము మరి దాంట్లో ఇబ్బంది పడక డైరెక్ట్గా బైబిల్ గురించి చెప్తే వాళ్ళకి ఎక్కదు. కాబట్టి వారి పుస్తకాలలో ఉన్న క్రీస్తు ఛాయలను వివరించినట్లయితే వారి అటెన్షన్ను గ్రాబ్ చేయొచ్చని నమ్మి సువార్త పరిచర్య చేసేవారు చాలామంది ఉన్నారు. వెనకటికి ఒక సామెత ఉంది, చెవిటోడి ముందు శంఖ ఊతారేంటని. చెవిటోడి ముందు శంఖ ఊతాడికి ఏం వినపడుతుందా? మరి చెవిటోడికి ఏదైనా అర్థమయ్యేటట్టు మనం చెప్పాలంటే ఏం చేయాలి? వాడి దగ్గర కూడా ఈ సంజ్ఞలు సైగలు వాడి భాషలో చెప్పినట్లయితే వాడికి అర్థమయ్యే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ రకమైన సువార్త విధానాన్ని ఎంచుకున్న వారు వారి భాషలో వారికి చెప్పాలని, వాళ్ళ గ్రంథాలలోనే దేవుడి ఛాయలను చూపిస్తే వారికి సులువుగా అర్థమవుతుందని ఈ రకమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఏమాత్రము తప్పు కాదు అన్న విషయాన్ని ఖచ్చితంగా గమనించండి. అదే పనిగా అదే బైబిల్ మానేసి అదే చెప్పటం కాదు, అట్లా చేస్తే తప్పే. ఆ ఛాయలను పోలికలను చూపించడం మాత్రము తప్పు కాదు అని అది పౌలు సువార్త విధానం అని మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇది మొదటి పాయింట్. రెండవది, పౌలు గారు ఇంకెట్లా మరి అన్యజనుల దగ్గర ప్రవర్తిస్తూ ఉన్నాడు అనేది ఒక మాట మనం చూద్దాం. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 22, 23 వచనాలు చదువుతున్నాను. అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 22, 23 వచనాలు. పౌలు అరేయొపగు మధ్య నిలిచి చెప్పినదేమనగా, ఏతెన్సు వాసులారా, మీరు సమస్త విషయములో అతి దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనపడుచున్నది. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక బలిపీఠము నాకు కనపడెను, దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉన్నది. కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురము చేయుచున్నాను. అయితే ప్రియులారా, ఏథెన్సు పట్టణానికి వెళ్ళి పౌలు గారు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఆ సువార్త ప్రకటించేటప్పుడు యేసు గురించి డైరెక్ట్గా చెబితే మరి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, అర్థమైనా వారు అభ్యంతరాలు లేవనెత్తొచ్చు. అందుకని ఆయన ఏం చెప్తా ఉన్నాడంటే, అయితే మీరు ఏదైతే భక్తి కలిగి ఉన్నారో దానినే నీకు ప్రచురము చేస్తా ఉన్నానని చెప్తున్నాడు. ఏథెన్సు వాసులారా, సకల విషయాలలో మంచి దేవతా భక్తి గలవారై ఉన్నారు మీరు. అదే దేవతా భక్తి అయిన విషయాన్ని నేను మీకు ప్రకటిస్తా ఉన్నాను తప్ప కొత్త విషయాన్ని ప్రకటించట్లేదు. నేను అట్లా నడుచుకొని వస్తూ ఉండగా ఒక బలిపీఠము నాకు కనిపించింది, దాని మీద తెలియబడని దేవునికి అని రాయబడి ఉంది. అయితే వాళ్ళు ఎవరికి బలు అర్పిస్తూ ఉన్నారట? ఒక దేవుడికి బలి అర్పిస్తూ ఉన్నారట. ఆ దేవుడి పేరేమిటట? తెలియబడని దేవుడట. అట్లా అలా ఎవరో తెలియదట, దేవుడు పేరేటో తెలియదట, అయినా కానీ బలి అర్పించేస్తూ ఉన్నారట. అది దేవుడు అని భావిస్తూ ఉన్నారు. తెలియని వాటికి తెలియబడని దేవుడు అని బలిపీఠం దగ్గర మీరే రాశారు, మరి ఎట్లా బలు అర్పిస్తూ ఉన్నారు? ఈ ఉదాహరణలు అన్నీ చూపిస్తూ వారి దగ్గర వారి వారి వలె మరి పౌలు ప్రవర్తిస్తూ చాకచక్యంగా నేకగా ఎట్లా సువార్త చెప్తా ఉన్నారనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. మీరు ఏదైతే దేవతా భక్తి గలవారై ఉన్నారో ఆ భక్తి గురించే నేను కూడా చెప్తా ఉన్నానని మాట్లాడుతూ ఇంకొక రెండు వచనాలు చదువుతాను. అదే అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం 28 నుంచి 30 వరకు చదువుతాను. మనం ఆయన యందు బ్రతుకుతున్నాము, చలించుతున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలనే మనమాయన సంతానమని మీ కవీశ్వరులలో కొంతమంది చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము ఉన్నదని తలంపకూడదు. అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరను మారు మనసు పొందవలెనని మనుష్యులకు ఆజ్ఞాపించి ఉన్నాడు అని ఏం చెప్తా ఉన్నారు గమనించండి. క్లియర్ పాయింట్ 28వ వచనంలో ఉంది. మనం ఆయన యందు బ్రతుకుతున్నామంట, చలించుతున్నామంట, ఉనికి కలిగి ఉన్నామట, అటువలే మనం ఆయన సంతానమట. ఇవన్నీ ఎక్కడేట? బైబిల్లో కాదట. సంతానమని మీ కవీశ్వరులలో కొంతమంది చెప్పుచున్నారు. చూడండి ఎంత అద్భుతంగా చెప్తా ఉన్నాడో. అయితే ఆ ఏథెన్సు వాసులు ఎవరైతే ఉన్నారో, ఏథెన్సు పురాణాలు ఏవైతే చెప్తా ఉన్నాయో ఆ పురాణాలను ఉదహరించిన వారి యొక్క దైవజనులు అవనివ్వండి, లేకపోతే వారి యొక్క మత ప్రతినిధులు అవనివ్వండి, గడిచిన కాలంలో ఉన్నవారు వారు ఏవైతే చెప్పారో ఆ మాటలను ఇక్కడ ఉదాహరిస్తా ఉన్నాడు. అయితే ఆ ఏథెన్సు మరి పురాణాలకు చెందిన మరి వాటిని ప్రచారము చేసిన ప్రచారకులు చెప్పిన మాటలు ఏమిటట? మనము ఆయన యందు బ్రతుకుతున్నాము, చలించుతున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరు చెప్పితిరి కదా అని మరి పౌలు ఉదాహరించిన విషయాన్ని ఇక్కడ మనం కూడా చూస్తా ఉన్నాం. అది ఏథెన్సు వారి దగ్గరికి వెళ్ళి ఏథెన్సు పురాణాలను ఎత్తి చూపుతూ ఏథెన్సు పురాణాలను వివరించినటువంటి ఆ యొక్క దైవజనులు ఎవరైతే ఉన్నారో వారికి వారి ప్రచారకులు ఎవరైతే ఉన్నారో గడిచిన కాలములో చెప్పిన మాటలను ఉదహరిస్తూ ఈ విషయాలు మీ కవీశ్వరులు మీ దైవజనులే చెప్పారు కదా. అయితే ఇప్పుడు మనము వెండి, బంగారము, కంచు, రాయి, కర్ర వీటిల్లో విగ్రహము చేయకూడదు. ఆయా అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా వదిలేశాడు, వాటిల్లో దేవత్వము లేదు అని అక్కడ ఆ ఫైనల్గా వచ్చేటోకి ఆ విషయాలన్నింటినీ కూడా పౌలు చెబుతా ఉన్న విధానాన్ని మనం ఇక్కడ గమనిస్తాం. ఏం చెప్తా ఉన్నాడు? ఏథెన్సు పురాణాలలోకి వెళ్ళాడు, ఏథెన్సు వాసుల పద్ధతుల్లోకి వెళ్ళాడు. వెళ్ళి నేను మీకు తెలిసిందే చెబుతానని అక్కడ ఉన్న విషయాలని వివరిస్తూ చివరికి ఆ యొక్క కన్వర్జేషన్ని యేసు వైపు, సువార్త వైపు, మరి బైబిల్ వైపు ఎట్లా తిప్పుతూ చాకచక్యంగా మరి పౌలు భక్తుడు సువార్త చేస్తూ ఉన్నాడు అనేది ఇక్కడ మనం గమనించాలి. చాలా అద్భుతమైన సువార్త పరిచర్య పౌలు గారు చేశారు. ఈ విధానముతో మరి వేలాది మందిని ఆయన రక్షించడం జరిగింది. నేటికి మరి చాలామంది దైవజనులు ఇటువంటి పందాను ఉదహరిస్తున్నారు. చాలా సంతోషం. మరి నాలాంటి వారికి ఇప్పుడు ఆ పురాణాలు చదివి అందులో ఏదుందో గ్రహించి దాన్ని మరి యేసు ఛాయలు ఎట్లా ఉన్నాయో దానిని కంపేర్ చేస్తూ చెప్పగలిగినన్ని తెలివితేటలు నాకైతే లేవు. కానీ అట్లా ప్రయాసపడుతున్న దైవజనులను మనం గౌరవించకపోయినా పర్లా, లేకపోతే వారిని దూషణ మాత్రం చేయకూడదు. ఈ విషయాలు చెబుతూ కొంతమంది అంటారు, నువ్వు ఆ పార్టీకి చెందినోడివి, ఈ పార్టీకి చెందినోడివి, పలానా దైవజనుడు చెందినోడివి, నువ్వు వాళ్ళ శిష్యుడివి, వీళ్ళకి ఎక్కడికో. నేను ఎవరికీ చెందినోడిని కాదు, నేను యేసుకు చెందినవాడిని. నేను ఏ సంస్థ దగ్గర కూడా మరి ఉండే ప్రయత్నం చేయలేదు, ఏ సంస్థ దగ్గర నుంచి ఏది ప్రతిఫలం పొందే ప్రయత్నం చేయలేదు. ఇండివిజువల్గానే నా సేవ నేను చేసుకుంటా ఉన్నాను. లేకపోతే ఏ ఒక్క సంస్థల దగ్గర నుంచి కూడా నేను ఏది ఎప్పటికీ పుచ్చుకునేవాడిని కాదు. మనది ఇండివిజువల్ పరిచర్య. ఏ దైవజనుణ్ణి పొగడాల్సిన అవసరత లేదు. అయితే చాలామంది దైవజనులు రాసిన చాలా పుస్తకాలు అయితేనేంటి, వారి అనుభవాల నుంచి అయితే చాలా విషయాలు అయితే నేను నేర్చుకోవటం జరిగింది. అయితే ఇక్కడ ఆ రకంగా పరిచర్య చేస్తున్న వారిని మనము దూషించకూడదు, గౌరవించకపోయినా పర్లేదు, మీ ఇష్టం. కానీ వారు ఏం చేసైనా సరే పౌలు వలె కొంతమందిని రక్షించాలి, ఆ టాలెంట్ వారికి ఉంది, చేసుకొనివ్వండి. మరి యేసుక్రీస్తులో ఉన్న వాళ్ళని అటేపు తిప్పేస్తున్నారా, అటువైపు ఉన్న వాళ్ళని యేసుక్రీస్తులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? యేసులోనికి తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు కదా. కాబట్టి చేసే పద్ధతిలో కొంచెం అటు ఇటు చిన్న లోపం ఒకవేళ ఉంటే ఉండొచ్చు. దానిని ఆక్షేపణ చేసి దేవుడి రక్షణను అడ్డుకునే ప్రయత్నము మనం ఎవరు కూడా చేయకూడదు. కాబట్టి పిల్లలు గమనించండి, చాలామంది చెప్తూ ఉంటారు మన దైవజనులు బ్రాహ్మణాలలో మరి యేసుని గురించి రాయబడి ఉందని, సర్వలోక పాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగ అని రాయబడి ఉందని చెప్తారు. అంటే సర్వలోక పాప పరిహారార్థం, ఈ లోకంలో ఉన్న మానవుల యొక్క పాపము పోవాలంటే రక్త ప్రోక్షణం అవశ్యం. ఒక వ్యక్తి రక్తం చిందించాలి. ఎవరిదో ఆ రక్తమై ఉండాలి, పందిదో, కుక్కదో, ఏనుగుదో, లేకపోతే గుర్రానిదో అయి ఉండకూడదు, ఏ పాపిష్టి మనిషిదో అయి ఉండకూడదు. తద్రక్తం పరమాత్మేన అంటే పరమాత్ముడిదే అయి ఉండాలి. పుణ్యదాన బలియాగ, పుణ్యదానాన్ని బలియాగాన్ని పరమాత్ముడే నిర్వహించాలి అని వేదాలలో రాయబడి ఉన్నది, బ్రాహ్మణాలలో రాయబడి ఉన్నదని వారు ఉదహరిస్తారు. ఇంకా అక్కడ యజ్ఞ పశువు గురించి రాయబడి ఉన్నదని, ప్రజాపతి గురించి రాయబడి ఉన్నదని, అక్కడ కనిపించిన అగ్ని వంటి ఛాయలు మన దేవుడి అని వివరించి మరి చెప్పేవారు చాలామంది ఉన్నారనేది గమనించండి. ఈశుపుత్రాయ నమః కన్యగర్భాయ నమః అని రాయబడి ఉందని, ఈశ్వరపుత్రుడు కన్యక గర్భాన జన్మించాలి, అప్పుడే మానవాళికి మరి రక్షణ కలుగుతుందని వారి పుస్తకాలలో ఉన్నాయి అని కూడా వారు చెబుతా ఉన్నారు. బ్రహ్మపుత్రుడు రావాలి, కుమారుడు పుత్రుడు ప్రణామి నరకము నుండి రక్షించాలి అని అందులో ఉన్న విషయాలను వారి ఎత్తి చూపుతూ, ఇవన్నీ కూడా మీరు ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరు రావాలని మీరు చూస్తూ ఉన్నారో, ఇంకెవరు రావక్కర్లేదు బాబు, ఆల్రెడీ వచ్చాడు, ఆయనే నజరేయుడైన యేసు అని ఆ విషయాన్ని తేటగా చాలామంది చెబుతా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించారు. అయితే వేదాలలో యేసు ఉన్నాడా అంటే, యేసు వేదాలలో ఎందుకుంటారండి? యేసు వేదాలలో ఉండడు. యేసు ఎక్కడున్నారు? 66 పుస్తకాలైన బైబిల్లో తప్ప ప్రపంచములో ఇంకా ఏ పుస్తకంలో కూడా యేసు ప్రత్యక్షంగా ఉండుటకు అవకాశము లేదు. అయితే యేసు యొక్క ఛాయలు, యేసు యొక్క ముద్రలు దేవుడు ప్రపంచములో అనేక పుస్తకాలలో అయితేనేంటి, ప్రకృతిలో అనేక విధాలుగా అయితేనేంటి, ప్రపంచవ్యాప్తంగా మనుషులు కనుగొని గుర్తుపట్టవలెనని ఉంచాడు అన్న విషయాన్ని అయితే మనం గమనించాల్సిన అవసరం ఉంది. వెనకటికి ఇది వరకటి రోజుల్లో ఒక ఎమ్మెల్యే గారు మరి బేకాంలో ఫిజిక్స్ ఉందని చెప్పినందుకు ఆయన ఆడుకున్నారు. కాబట్టి బేకాంలో ఫిజిక్స్ ఉండదు కదా. అట్లానే ఈ 66 పుస్తకాల్లో ఉన్న యేసుదేవుడు ప్రత్యక్షంగా, ఆ మాట కూడా అర్థం చేసుకోండి, ఏ గ్రంథములో ఉండటానికి అవకాశము లేనే లేదు. ఖచ్చితంగా ఆయన బైబిల్లో మాత్రమే ఉన్నాడు. కానీ ఆయన ముద్రలు, ఆయనకు గుర్తుపడటానికి కావలసిన గుర్తులను, ఛాయలను దేవుడు ప్రపంచవ్యాప్తంగా అనేక గ్రంథాలలో అయితేనేమిటి, ప్రదేశాల్లో అయితేనేమిటి, ప్రకృతిలో అనేక విధానాలుగా అయితేనేమిటి, మనుషులు తడువలాడి వాటిని కనుగొనవలెనని దేవుడే పెట్టి ఉన్నాడు అన్నమాట సత్యము అని గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా గమనించండి, బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే తూర్పు దేశము నుండి జ్ఞానులు మరి వెతుక్కుంటూ యేసు దగ్గరకు వచ్చి యేసును ఆరాధించిన విధానం, ఎంతో ప్రయాసపడ్డారు, వేల కిలోమీటర్ల నుంచి వచ్చారు. మరి ప్రయాసపడి కష్టపడి వారు యేసు దగ్గరకు వచ్చి బెత్లెహేములో యూదుల రాజుగా పుట్టినవాడు ఎవడు అని అన్వేషణ చేసి కనుగొన్న మరి మ్యాగీ ఫ్రమ్ the east, తూర్పు దేశపు జ్ఞానులను మనం చూస్తాం. వారు ఎట్లా వచ్చారు? వారి దగ్గర ఏమైనా యూదుల పురాణాలు ఉన్నాయా? లేకపోతే వారి దగ్గర ఏమైనా బైబిల్ ఉందా? బైబిల్లో చూసి యేసును వెతుక్కుంటా వచ్చారంటే కాదు. వారి వారి ప్రదేశాల్లో ఉన్న గ్రంథాలలోనే, వారి ప్రాంతాలలోనే కొన్ని ఛాయలను, గుర్తులను దేవుడు పెట్టాడు. ఆ గుర్తులను గమనించి యేసును కనుగొనటానికి వచ్చారు. కాబట్టి ప్రత్యక్షంగా మరి vedalalo yesu లేడు, ఉండుటకు అవకాశం లేదు. క్రైస్తవులు ఎవరికి కూడా ఏ వేదము అవసరం లేదు. ఈ 66 పుస్తకాలున్న బైబిల్ చాలు, ఏ వేదాన్ని జోలికి మనము వెళ్ళక్కర్లేదు. vedalalo yesu లేడు. అయితే కొంతమంది జ్ఞానమున్న దైవజనులు ఆ వేదములో ఉన్న పోలికలను ఉపయోగించి యేసు కోసము సువార్త చెబుతా ఉన్నారంటే వారికి ఉన్న జ్ఞానానికి జోహార్లు. మరి ఖచ్చితంగా వారు చెప్పవచ్చు. వారి జ్ఞానాన్ని నేను కూడా అభినందిస్తా ఉన్నాను. చాలా సంతోషదాయకమైన విషయము. వారు పౌలు చేసిన మాదిరి పరిచరణ ఏమి చేసైనా ఒక మనుషుని సంపాదించుకొనవలెనని చాలా ప్రయాస పడుతున్న మాట అయితే వాస్తవము. వారు మంచి దైవజనులని నేనైతే చెప్తా ఉన్నాను. అయితే ప్రత్యక్షంగా యేసు గురించి vedalalo లేదు, కానీ ఆయా గుర్తులు ప్రపంచంలో అనేక పుస్తకాల్లో అయితేనేంటి, విధానాల్లో అయితేనేమిటి, ప్రాంతాలలో అయితేనేంటి దేవుడు కనుగొంటారు అని పెట్టడము జరిగింది. ఇది సత్యం అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి vedalalo yesu ఉన్నారా, మన సువార్త పరిచర్య ఆ రకంగా చేయడం కరెక్టా అన్నదానికి ఇది సమాధానము. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్లో ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.